హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు?
సీలింగ్ చేస్తే మీ ఇట్లా అందుకుంటే ఫ్యాన్ అందుద్ది మనకి.
బాగున్నారా? ఇప్పుడు పెద్ద ఇష్యూ అంటే పెద్ద టాపిక్ నడుస్తుంది ఇక్కడ.
నాకు
ఈ ఇప్పుడు చందు వాళ్ళ ఉన్న ఇంటికి సీలింగ్ ఉందా లేదా పెద్ద డిస్కషన్ నడుస్తుంది ఇక్కడ.
లేదు, డిజైన్ పెట్టారు ఫ్యాన్.
ఉమానేమో ఉందంటది, సుంతనేమో లేదంటది.
ఈ ఈ బెడ్రూమ్ లో చేశారు, కొంచెమే చేశారు. అది చూడు యోధాలు కనిపిస్తుంది.
ఈ సీలింగ్
ఎందుకు అంత డౌట్ ఇప్పుడు? సరే లేదు, సరే ఉంది,
సీలింగ్ లేదు, మా సీలింగ్ లేదు, అందుకని స్లాబ్ పైన కనపడుతుంది మనకి.
ఇప్పుడు ఎందుకు? వాళ్ళు ఉండేటోళ్ళు వాళ్ళకి తెలుసా, నీకు తెలుసా ఉందా లేదా అని?
సీలింగ్ ఉంటే అది
ఇట్లుంటే ఇట్లుంటే సీలింగ్ కాదా? అగో ఫ్యాన్ లోపల నుంచి అగో గ్యాప్ ఉంది చూడు, ఎంత గ్యాప్ ఉందో.
అట్లుంటే అట్లా.
అది
హోలు హోలు
అవును, ఇక్కడ డిజైన్ చేసేది కదా, అది డిజైన్ చేసేది కాబట్టి అది హోల్ కనిపిస్తుంది మీకు.
ఇగో ఏడుంది రా మా ఓలు, మీకు క్లియర్ కనపడుతుంది. సీలింగ్ చేయలే, ఏం చేయలేదు.
ఈ వామ్మో.
ఇగో ఇది
సీ కనపడుతుందా స్లాబ్?
అదే స్లాబే.
టాప్ ఫ్లోర్ నుండి వైరింగ్ చేశారు.
జస్ట్ స్లాబ్కి ఏం చేశారంటే సైడ్కి ఇట్లా పెట్టారు.
సీలింగ్ చేసిందంటే ఈ లెవెల్ అంతా కొంచెం పిల్లలు
అయితే యాక్చువల్గా ఇప్పుడు మేమైతే చందు వాళ్ళ ఇంటికి వచ్చినాం, యోధ వాళ్ళ ఇంటికి.
ఇది ఓన్లీ
ఇంకా వాళ్ళేమో మధ్యాహ్నం మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి అక్కడి నుంచి షూట్కి వెళ్ళారు అనమాట. ఫ్యామిలీ స్టార్ షూటింగ్ ఉంటే ఫ్యామిలీ స్టార్ షూటింగ్ అక్కడ సారథి స్టూడియో మా ఇంటి దగ్గరే, అమీర్పేట దగ్గర కదా. ఇంకా వాళ్ళు యాక్చువల్గా మధ్యాహ్నం స్టార్ట్ అవుద్దని చెప్పేసి వచ్చారు, కానీ కొంచెం డిలే అవ్వడం వల్ల ఈవినింగ్ స్టార్ట్ అయింది నైట్. ఇంకా ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు, మేమేమో ఇక్కడికి వచ్చేసినాం. మాకు సాటర్డే సండే అంటే దీవెన వాళ్ళకి స్కూల్ లేదు. ఇంకా సండే అంటే ఎట్లాగో ఉండదు మీకు కూడా తెలుసు. సాటర్డే వాళ్ళకి కొంచెం పీటీఎం మీటింగ్ అని ఉంది. ఇంకా దానివల్ల ఆల్రెడీ వీళ్ళకి రిపోర్ట్ కార్డు అవన్నీ మొన్ననే ఇచ్చారు. ఏదన్నా అంటే ఏదైనా కంప్లైంట్స్ కానీ ఏదైనా ఉంటే వెళ్ళి చెప్పాలి అని చెప్పి ఆ మీటింగ్ పెడుతున్నదంట. మాకు ఏదో పెద్ద కంప్లైంట్స్ ఏం లేవు, నేను ఏదైనా ఉన్నా అక్కడే అడిగేసి అప్పుడే ఆ రోజే అడిగేసి వస్తా. మాకేం పెద్ద కంప్లైంట్స్ లేవు కాబట్టి మేము మీటింగ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా పెద్ద అవసరం ఉండదు.
ఈ రూమ్ లో కొంచెం చేశారు సీలింగ్.
అందుకని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే సాటర్డే మళ్ళీ మాకు
ఎప్పుడు పేరెంట్స్ మీటింగ్ అప్పుడు ఏదో ఒకటి ఉంటుంది నిజంగా. నేను వెయిట్ చేస్తా.
ఎందుకో నేను నేను వెళ్ళగా
లాస్ట్ టైం ఒకసారి వెళ్ళా టూ ఇయర్స్లో.
ఇంకోటి ఏంటంటే అది మనకి రిపోర్ట్ కార్డు ఇచ్చేసారు కదా మొన్ననే. రిపోర్ట్ కార్డు తీసుకోకపోతే వెళ్ళాల్సి వచ్చేది. రిపోర్ట్ కార్డు ఇప్పుడు ఎందుకంటే జస్ట్ ఫీడ్బ్యాక్ గురించి అంట, అంటే ఎలా ఉంది.
అడిగా, నాకు కాల్ చేశారు ఇద్దరు, దీవెన టీచరు దీవెన టీచర్ కానీ.
నేను అదే అన్నా, మనకేం కంప్లైంట్స్ లేవు కాబట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏమన్నా ఉంటే చెప్పడానికి వెళ్ళాల్సి ఉండే, మాకేం అవసరం లేదు. ఇంకోటి మాకు సాటర్డే రేపు
మా నేనైతే ఎస్జిబి స్కూల్ ఆడుంటది కాబట్టి ఏ టైం పోయొచ్చు.
మాకు ఒక రేపు ఒక చిన్న కార్యక్రమం ఉంది.
ఇప్పుడు టూ ఇయర్స్ జిఎంఎస్లో చదవబట్టి కానీ ఒక్కసారి పేరెంట్స్ మీటింగ్కి అటెండ్ అయినా. మధ్య మధ్యలో టీచర్ నేను కాల్ చేస్తూనే ఉంటా.
మళ్ళీ ఉంటుంది, ఇప్పుడు స్టార్టింగ్ కదా, ఆగస్టే కదా, మళ్ళీ ఉంటుంది.
అంటే ఇప్పుడే చెప్పాలని ఏం లేదు, ఎప్పుడు చెప్పినా వింటారు వాళ్ళు, ఏదో మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కాబట్టి. ఇంకా
ఇంకా మాకేమో రేపు ఒక చిన్న అకేషన్ ఉంది, కార్యక్రమం ఉంది. మేము ఇంకా మీ నేను మా మార్నింగ్ ఇక్కడి నుంచే లేచి ఇక్కడి నుంచి ఇటే సూర్యాపేట దగ్గరలో మన పిల్లలు ఇక్కడే ఉంటారు ఇంకా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు రాక కూడా చాలా రోజులు అయింది.
రెండు మూడు రెండు రెండు మూడు ఫంక్షన్లు ఎగ్గొట్టా నేను మధ్యలో. పిల్లలు స్కూల్ ఉందని నేను ఒక్కలే వెళ్ళేసి వచ్చారు ఎగ్జామ్స్ వల్ల.
ఎగ్జామ్స్
ఇంకా రేపు హాలిడే కాబట్టి మా ఆయన రా రా అంటున్నాను, ఏం చేస్తావు రావా,
ఇంకా రేపు హాలిడే కలిసి వచ్చింది.
అందరినీ రమ్మంటే పోతున్నా.
అప్పుడప్పుడు కలుస్తావు కదా, అందరినీ కలవాలి కదా, రావా అని అని.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎట్లాగో వీళ్ళు కూడా చాలా రోజులు అయింది కల అంటే కలిసి ఆడుకోక కలిసి ఉండడాక.
చాలా రోజులు జర్నీ అయింది. నేను ఇంట్లో నుంచి బయటికి రాక చాలా రోజులు, చాలా నెలలు అయింది.
ఆ ఉమా అసలుకి
కారు ఎక్కిన తర్వాత దిగంగానే మొత్తం కడుపులో మొత్తం బయటకు వచ్చింది వామిటింగ్.
మేము మేము నైట్ అనుకున్నాము ఉమా వాళ్ళు యోగా ఏంటి మా చెల్లెనే బర్త్డే మీ బర్త్డేకి వచ్చి వెళ్ళారు.
అక్కడి నుంచి మాట్లాడితే వినపడదు.
రాత్రికి రాలేదు, ఎక్కడికి రాలేదు, చాలా రోజులు నెలలైంది.
బర్త్డే రోజు వచ్చి వెళ్ళారు. నిన్న ఇరవై ఎనిమిదో తారీఖుకి నెల అయింది. మా అన్నయ్య వాళ్ళు మన ఇంటికి రాక, రేణు వాళ్ళు కూడా రాక నెల అవుతుంది
రాత్రి
నేను వస్తున్నా కదా, నేను రెండు మూడు సార్లు వచ్చిన.
అన్నారు. నువ్వు వచ్చిపోయినావు ఉమా రాక అంటే ఎప్పుడు జస్ట్ వచ్చి ఉండకన్నా జస్ట్ వచ్చి పోతున్నా.
మీరు వస్తూనే ఉన్నారు వీడియోస్ కోసం, రియల్ ఎస్టేట్ వాటికి వీటి కోసం ఉన్నా మేము
నువ్వు ఎప్పుడన్నా ఏదైనా పని మీద.
అవును, అదే అదే పిల్ల అందుకే అంటున్నా, పిల్లలు కూడా చాలా రోజులైంది మన అందరం కలిసి ఉండక చాలా రోజులు అయింది స్పెండ్ చేయక.
నెల అయింది రాక అసలు వాళ్ళు అదే మేము రాత్రి అనుకున్నాం అన్నం తినేటప్పుడు
ఎప్పుడు బాగా అప్పుడు ఆ మధ్య కదా, లాస్ట్ మంత్ ఆ లాస్ట్ మంత్ మీరే రెండు మూడు సార్లు వచ్చారు, నాలుగు రోజులు ఉన్నాం.
మీ మీ బర్త్డేకి, మా అన్నయ్య బర్త్డేకి, దీవెన బర్త్డేకి.
అవును.
మధ్యలో అంతకుముందు నెల కూడా ఒక నాలుగైదు రోజులు ఉన్నాం మా ఇంట్లోనే.
అదే యోధ షూటింగ్ ఉందని ఆ రోజు మళ్ళీ మళ్ళీ రావడం, ఎందుకంటే నీ బర్త్డే అప్పుడే త్రీ డేస్ ఉన్నాం మేము ఆ రోజు. చెన్నై ఖమ్మం నుండి వచ్చింది డైరెక్ట్ గా.
అప్పుడు ఇక ఎక్కువ రోజులు ఉన్నాం అనమాట కలిసి. ఇంకా తర్వాత తక్కువ కుదరట్లేదు పిల్లలకి స్కూల్స్.
ఎస్, ఇప్పుడైతే ఇంకా డిన్నర్ మేమైతే చేసేసినాం. వచ్చేసరికి వీళ్ళు మంచి చేపల పచ్చడి పులుసు అంటది కలిసి ఉంటే చేపల పచ్చడిలాగా ఉంది అది.
పులుసు అది నిల్వ పులుసు.
అదేం పులుసు?
వీడియో పెట్టారో పెట్టలేదు నిన్న గుర్తు చేసి ఇవాళ
ఎస్, ఒక పెట్టలేకపోతే వీళ్ళది నాకేమో మీరే చెప్పండి. అది నాకేమో ఫ్రై లాగా ఉంది, మీరేమో పులుసు అంటున్నారు, చేపల పచ్చడిలాగా ఉంది.
చింతపండు చింతపండు గుజ్జు చిక్కగా
అది వీడియో చూడమని అన్న.
అదే
తీసి నూనెలో బాగా మరిగించి చేప ముక్కలు వేయించి దాంట్లో వేసారు.
ఓకే, మీరే చూసి అది పచ్చడా పులుసా ఫ్రైయా అదే దానికి ఏం పేరు పెట్టాలో మీరే చెప్పండి.
పచ్చడి పులుసు ఫ్రై దాని పేరు, పులుసు పచ్చడి ఫ్రై.
ఇప్పుడు ఇంకా యువత వాళ్ళు వచ్చేసరికి టైం అయితే పడుతుంది
యాక్చువల్గా రేపు ఏడు శనివారాల వ్రతం, ఏడో రోజు అయిపోవాల్సింది, దాని పెండింగ్ పడింది. ముందు రోజు నాన్ వెజ్ తినను నేను ఎప్పుడైనా వ్రతం చేస్తే, ఇంకా రేపు చెయ్యట్లే, ఊరెళ్తున్నాం కదా అనేసి ఈరోజు తిన్నా.
అనేసి ఇంకొక సిక్స్ వీక్స్ అయింది, సెవెంత్ వీక్ అయింది అనమాట. అదే ఇంకా
స్టార్ట్ చేసినప్పుడు కూడా వినాయక చవితి, ఆ వినాయక చవితి వచ్చింది. మధ్యలో మా వినాయకుడు తీసే ముందు వారం అయిపోయింది. అక్కడ ఉన్నప్పుడు చూడండి, రేహన్ వాళ్ళు వచ్చారు, మీరు వచ్చారు.
అవును.
మా దీవెన్ బాబుని వినాయకుని గణేష్ని తీయొద్దని తీయొద్దని కానీ ఇంకా మాకు అవ్వలు, ఎందుకంటే చిన్నది కాబట్టి హాలు తొక్కడం అంతా తొక్కిట్లో అవుతుంది అనేసి కొంచెం అదొకటి. నెక్స్ట్ ఇంకా ఊరెళ్ళాలి ఒకటి, మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే వీళ్ళు షూటింగ్కి వెళ్ళారు గణేష్ చతుర్థి రోజు నెక్స్ట్ డే. ఆ తర్వాత మరి శుక్రవారం అయింది, ఈరోజు తీయడం, శుక్రవారం తీయకూడదు, గౌరమ్మ గణపతిని పెడతాం కాబట్టి అప్పుడు తీయకూడదు. రేపు ఊరు వెళ్ళాలి, దానికి పూజలు నైవేద్యాలు దేవుడికి దీపం పెట్టాలి కదా అనేసి ఇంకా అన్నీ ఆలోచించుకొని
చేసుకున్నాము మంచిగా హ్యాపీగా, చాలా బాగా అనిపించింది.
ఫస్ట్ రోజు కూడా ఫుల్ జనం ఉన్నారంట నిమజ్జనానికి ఈవినింగ్కే.
నేను నేను తీసుకొని ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళా.
ట్యాంక్ బండ్ మొత్తం నిండిపోయిందంట.
అన్ని చాలా మంది వన్ డేనే ఉంచుతారు.
ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళా ఈవినింగ్. నేను నేను అనుకున్నా ఇక ఫస్ట్ రోజు కదా ఎవరు ఉండదులే అని అనుకున్నా. వెళ్ళేసరికి చాలా మంది ఉన్నారు, చాలా మంది తీసుకొని వస్తున్నారు. ఓ నా మాలాగానే చాలా మంది ఫస్ట్ రోజు నిమజ్జనం చేస్తుంది అనమాట అనుకున్నాను. లైటింగ్స్ కానీ పోలీసు కానీ పోలీసు వాళ్ళు కానీ చాలా
వాళ్ళే చేసేస్తారు నిమజ్జనం.
అంటే అక్కడ కొంతమంది ఉంటారు, అక్కడ దిగేసి వాళ్ళు మనం ఇస్తే ఒక మూడు సార్లు ఇలా మన ముందు ఇట్లా ముంచి నిమజ్జనం చేస్తారు. ఎందుకంటే మనం అవన్నీ బాడీ అవన్నీ ఉంటాయి కదా, గిల్స్ గిల్స్ ఉంటాయి, మనం
పత్రి ఆకులు అవన్నీ కూడా వేశారు దాంట్లో.
గిల్స్ ఉంటాయి కదా, మనం దిగలేము.
నానేటండి ఆ నీళ్ళని అందులో ఏ నీరు, పత్రి, మామిడాకులు, అరటి పిలకలు అవన్నీ ఏ నీరు తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. అట్లా ఎందుకు చేస్తారు గణేష్ చేసిన దాంట్లో గౌరవం గణేష్ అన్ని
అంటే యాక్చువల్గా అంటే చెరువులో మన ఊళ్ళల్లో వాటిల్లో అయితే వేస్తాం కానీ అంటే నాకు తెలియదు ఇక్కడ వేస్తారు అని.
ఆకులు కదా దాంట్లో వేస్తే ఏమైంది ఆకులకి?
నేను ఎప్పుడు ఫస్ట్ టైం నేను
దాంట్లో ఉన్న ఔషధ గుణాలన్నీ వాటర్లో పోతాయి. బతుకమ్మ కూడా పూలు అదే కదా దాని మీనింగ్ అది.
అంటే ఉమా ఇక్కడ నీళ్లు స్టాక్ అయి ఉంటాయి కదా, ఆకులు వేస్తే మునిగిపోయి అక్కడ.
అంటే ఆల్రెడీ మనకి ట్యాంక్ బండ్లో వాటర్ స్మెల్ వస్తూ ఉంటుంది, మూసి వాటర్ అంటారు కదా, అందుకనే మళ్ళీ
ఆ అందుకని
కవర్లు వేయొద్దు ఆకులు.
ఇవన్నీ ఆల్రెడీ నేను పోయేసరికి అక్కడ చాలా ఉన్నాయి. నేను అనుకున్నా ఓకే ఇవన్నీ వేస్తారా అనుకున్నా అప్పుడు.
అంటే పువ్వులు ఆకులు వేస్తే మొత్తం నిండిపోయింది కదా.
అయినా నేను ఫస్ట్ టైం పోయినా ఇంతవరకు ఇన్ని సంవత్సరాలలో అసలు గణేష్కి నిమజ్జనానికి అసలు వెళ్ళలేదు.
నిమజ్జనం నిమజ్జనానికి
ఎప్పుడు నిమజ్జనం టీవీలో చూస్తా నేను,
అంటే హైదరాబాద్ వినాయకుని చూపి అన్న దీవెన్ గారు తీసుకెళ్ళి
చూసినాక లాస్ట్ ఇయర్
లాస్ట్ ఇయర్ తీసుకెళ్లి భుజాల మీద కూర్చోబెట్టుకొని చూపించుకొని వచ్చిండు.
ఈసారి కూడా చూపి, ఈసారి బాగుంటుంది.
వాడు ఆ లాస్ట్ టైంకే అమ్మ అమ్మో అన్నాడు.
వాడు కూడా బయటికి పోయి ఉండలేడు కదా ఎక్కువ. ఎక్కడికైనా వినాయకుని చేయడానికి తీసుకుపోతేనే వర్షం, నాన్న ఇంకెంతసేపు ఇంకెంతసేపు ఇంకెంతసేపు. అందరి పిల్లలకి బయట తిరగాలని ఉంటది, వాడేం బయట ఎక్కువసేపు ఉండలేవాడు.
నేను ఎప్పుడైనా నిమజ్జనం రోజు మంచిగా టీవీ పెట్టుకుంటా నాకు అంటే అది అలా చూడడం ఇష్టం.
అవును చూడు పొద్దున్న నుంచి
పొద్దు నుంచి ఈవినింగ్ దాకా అసలుకి అన్ని న్యూస్
ఎన్ని
ఎన్ని వస్తాయో ఎన్ని గణేష్లు
ఛానల్స్లలో
ఎన్ని వినాయకులు వేస్తున్నారు, ఎక్కడెక్కడ వేస్తున్నారు.
భలే అసలుకి ఆ రోజు అసలుకి సందడి సందడిగా ఉంటుంది హైదరాబాద్ మొత్తం. ఈసారి అనుకుంటున్నా నేను వెళ్దామా ఒకసారి ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి చూసేసి వద్దాం అనుకుంటున్నా నిమజ్జనం రోజు.
జాగ్రత్తగా.
కానీ ఫుల్ క్రౌడ్ ఉంటుంది, అమ్మో మామూలు క్రౌడ్ ఉండదు ఇంకా.
అంటే మన చుట్టుపక్కల పెట్టినవి అన్నీ అక్కడికే వస్తాయి కదా.
మా చిన్నప్పుడు ఊర్లలో వేస్తే మా ఊర్లో కాలువ ఉంది, సాగర్ కాలువ, మా ఇంటి పక్కనే.
అక్కడ వేస్తారు చాలా మంది.
చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అక్కడ వేసేవాళ్ళు, బ్రిడ్జ్ నుంచి వేసి
అవును ఊళ్ళో అవును.
చాలా మంది సాగర్ కాలంలో వేస్తారు, కొంతమంది భద్రాచలం వెళ్ళి కూడా వేస్తారు.
చెరువులు ఉన్న వాళ్ళు చెరువు చెరువులో.
భద్రాచలమే వెళ్తారు.
ఖమ్మంలో అయితే చాలా మంది భద్రాచలం వెళ్తారు.
పాలేరు ఉంది మనకి దగ్గరలో.
అది ఉంది కదా ఖమ్మం ఏరుంది, ఫుల్ రష్
శ్రీశైలం, భద్రాచలం.
ఖమ్మంలో వేస్తారు, అటు పాలేరు కూడా ఉంది అంటున్నా.
ఉంటది.
అటు
చాలా మంది అయితే భద్రాచలం వెళ్తారు, బాగుంటది అని పెద్దగా ఉంటది కదా.
కొంతమంది వెళ్తారు, కొంతమంది ఇంకా వెళ్ళరు.
మాక్సిమం ఈసారి నాకు తెలిసి అన్ని మట్టి గణపతులు పెట్టారు, ఎయిటీ నైంటీ పర్సెంట్.
సార్ ఇవాళ వచ్చిందంట కన్నా, ఆ గ్రహణం వచ్చిందంట, తొమ్మిది రోజులే ఉంచాలంట.
అవును
ఎనిమిది రోజుల నుంచి తొమ్మిదో రోజు తీసేయాలంట కదా వినాయకుడిని.
అవును
అవునా?
ఆ గ్రహణం ముందు వేయకూడదంట గ్రహణం తర్వాత వెళ్ళిపోతుందంట వినాయకుడు వాటర్
ఓకే. ఓకే, నైన్ డేసే అంట మరి.
ఎయిట్ డేస్ ఏనంట, నైన్ డేస్ కంపల్సరీ తీయాలంట.
ఓకే, చే చేసే నిమజ్జనం చేసే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా చేయండి నిజంగా. అంటే కొన్ని కొన్ని మనకి చాలా ఇన్సిడెంట్స్ చూస్తూనే ఉంటాము ఎవ్రీ ఇయర్. చేసేటప్పుడు మాత్రం అంటే మనం ఆ ఉత్సాహంలో ఉంటాము, ఆ ఎగ్జైట్మెంట్లో ఉంటాము, ఆ ఆనందంలో ఉంటాము.
దీవెన టీవీ సౌండ్ పెట్టకు,
అంటే ఒక్కోసారి మనకి తెలియకుండా జరుగుతూ ఉంటాయి.
నిద్ర వస్తుంది ఆడికి, చాలా లేట్ అయింది, నైన్ థర్టీ పడుతుంది.
కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకొని నిమజ్జనం రోజు మంచి ఎంజాయ్ చేయండి.
నార్మల్గా అయితే తొమ్మిది రోజులు ఉంచుతారు, పదకొండు రోజులు పదకొండు.
గణేష్ని మంచి సరదాగా మనం అందరం సంతోషంగా పంపించి మళ్ళీ రావయ్యని మళ్ళీ కోరుకొని మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ ఇంటికి రండి.
ఈసారి ఎనిమిది రోజులేనంట.
ఓకే, ఇదనమాట. ఇంకా మేమైతే ఈరోజు ఇంకా రేపు ఎల్లుండి ఇంకా ఒక టూ డేస్ పిల్లలు కూడా ఇక్కడే ఉంటారు. మళ్ళీ మన వీడియో మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాము.
ఎల్లుండి నైట్ వెళ్తాం, సండే రోజు నైట్ వెళ్తాము.
ఎస్, వెళ్ళిపోతాము. ఓకే, <laughs> యాక్చువల్గా మేము బయలుదేరినప్పుడు ఎయిట్ థర్టీ అయింది.
ట్రాఫిక్లో వెళ్ళాము, మళ్ళీ వామిటింగ్ అవుద్ది. నైట్ వెళ్తాము. నేను వద్దన్న వద్దన్న కూడా అప్పటికి నేను
అంటే వీళ్ళు అన్నారు సొంత వాళ్ళు, ఇంకా మళ్ళీ మీరు ఆ డిన్నర్ అక్కడ ఏం చేయకండి ఇక్కడే చేస్తున్నా అని చెప్పి అన్నారు. మళ్ళీ వీళ్ళు దీవెన వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం ఈవినింగ్ స్నాక్స్ తిన్నారు, మళ్ళీ డిన్నర్ టైం అలా ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను అప్పటికే ఎయిట్ ఎయిట్ దాటిన తర్వాత ఎయిట్ థర్టీ తర్వాతనే బయలుదేరినాము. అయినా సరే ఇక ఆ టైంలో అందులో ఒకటి అప్పటిదాకా వర్షం వచ్చి తగ్గింది. ఇంకా వర్షం వచ్చి తగ్గిన తర్వాత మళ్ళీ ఈ టూ వీలర్స్ వెహికల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా అప్పుడు మేము ఇట్లా ఉప్పల్ సైడ్ నుంచి వచ్చినాం కాబట్టి మాకు అమీర్ మన మాకు యూసఫ్ కూడా ఎక్కడి నుంచి పంజాగుట్ట నుంచి సికింద్రాబాద్ దాకా ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంది. సికింద్రాబాద్ తర్వాత నుంచి అంత ట్రాఫికే లేదు. మేము ఒకేసారి
కూర్చున్న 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 ఓపిక పట్టి పట్టి కడుపులో నుంచి గొంతులో నుంచి ఇట్లా వామిటింగ్ వచ్చినప్పుడు ఎట్లా వస్తుంది, నీళ్లు లాగా ఊరుతాయి కదా, అట్లా వచ్చి వచ్చి ఇట్లా ఇట్లా అనుకొని
ఇక్కడికి మీ ఇంటి దగ్గరికి దిగి వచ్చిన తర్వాత అక్కడ వామ్ చేసింది
విండో విండో తీసుకున్న గ్లాస్ మొత్తం దింపాను, అయినా సరే అవ్వలేదు.
కొంచెంసేపు.
దీవెనని ముందుకు రమ్మని నేను వెనక్కి పోయి పడుకున్నా మధ్యలో సీట్లో, అయినా సరే
ఇంకా సికింద్రాబాద్ తర్వాత అవి ఎక్కడ ఆగలే, ఇక పడుకుంది కానీ ఎక్కడ సిగ్నల్ వల్లే.
నేను నిద్రపోలేదు. ఇట్లా గొంతు చున్నీ గట్టిగా పెట్టుకొని ముక్కుకి ఇట్లా పెట్టుకున్న జుట్టు అంతా పెట్టుకుని ఆపి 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 దిగంగానే ఎమ్మటే వెళ్ళిపోయినాయి. ఇక.
ఓకే, ఇదనమాట అండి. Thank you thank you so much for watching. Thank you thank you. మళ్ళీ మన ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం
మా దీవెన్ గేమ్ ఆడుతున్నాడు ఫోన్లో. ఇప్పుడు ఇప్పుడు లెవెన్ అయింది టైం, రోజు నైన్ థర్టీ పడుకుంటాడు.
టీవీలో.
కళ్ళు మూసుకుపోతున్నాయి చూడండి, ఫేస్ ఎట్లేదు, నిద్ర వస్తుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న చేయి మీద ఇట్లా పెట్టుకుంటే అమ్మటే కోమాలోకి వెళ్ళిపోతున్నాడు.
ఓకే ఆడు. ఓకే అండి, thank you thank you so much. Bye Deeven.
Even నీ రూమ్ లో పడుకోపోయి.